అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to Manamtv. నేను మీ మనోజ్. కర్నూలు బస్ ప్రమాదం గురించి ఇప్పటిదాకా మనం చాలా వీడియోలు చూసాం. సో చాలా R&D చేసిన తర్వాత నేను ఒక కన్క్లూజన్కి వచ్చాను. ఇది ఎవరో చేసిన ప్రమాదం కాదు, కేవలం మానవ తప్పిదం మాత్రమే. ఎందుకు ఆ మాట అంటున్నానో కూడా మీకు చెప్తా. సో కంప్లీట్గా అనాలిసిస్ చేసే ప్రయత్నం చేస్తా. మీరు మీ కామెంట్ నాకు చాలా అవసరం. సో మస్ట్గా కామెంట్ పెట్టండి. ఇది బస్సు ప్రమాదం అయితే కాదు, కేవలం మానవ తప్పిదం మాత్రమే. ఎందుకు ఆ మాట అంటున్నానంటే, ఆ రోజు బస్సు యాక్సిడెంట్ జరిగింది, 19 మంది చనిపోయారు. ఓకే, అంతా ఫైన్. దానికి సంబంధించిన ఇంకా పోలీస్ విచారణ జరుగుతుంది. ఆ అబ్బాయిని పట్టుకున్నారు, ఎవరైతే ఎర్రిస్వామి ఉన్నారో. సో మనోడితో మాట్లాడారు, ఎందుకు ప్రమాదం నుంచి వెళ్ళిపోయావని చెప్పి మనోడు కొన్ని రీజన్స్ చెప్పాడు. సో శివశంకర్ అయితే స్పాట్లో చనిపోయాడు. సో కేవలం ఈ బైకర్ల వల్లే మొత్తం అక్కడ రప్చర్ జరిగింది. ఇంత కాన్సిక్వెన్స్, ఇన్ని కుటుంబాలు గుండెలు ఏడవడానికి కారణం వీళ్ళిద్దరు మాత్రమే అనేది చాలామంది నిర్ధారిస్తున్న అంశం. ఈవెన్ పోలీసులు కూడా నిర్ధారించారు. కానీ ఏదైతే ఆ రోజున వీళ్ళు హైవేలో NH 44 ఆ బెంగళూరు హైవేలో కర్నూలు ఆ ఏరియాలో వీళ్ళు వెళ్తున్నప్పుడు 2 సార్లు వైన్స్ దగ్గర ఆగారు. 7:45 PMకి ఒకసారి, 8:35 PMకి ఒకసారి. ఆ CCTV ఫోటోలు కూడా మనం చూసాం. సో వాళ్ళు కంప్లీట్గా డ్రంక్ అండ్ డ్రైవ్ అది అసలు సేఫ్ జర్నీ కానే కాదు. సో వాళ్ళ వల్లే జరిగిన మిస్టేక్ అని అనుకుంటున్నాం. కానీ వీడు చేసిన మిస్టేక్కి శివశంకర్ తన జల్సాల కోసం, తన హ్యాపీనెస్ కోసం చేసిన కొంచెం సరదా కోసం వాడు స్పాటెడ్ అయిపోయాడు. సో ఆ స్పాటెడ్ అయిన తర్వాత డివైడర్ గుద్దిన తర్వాత ఎర్రిస్వామి ఏం చేశాడు, వన్స్ ఈ అబ్బాయి చనిపోయాడు లేదా కన్ఫర్మ్ చేసుకుని పక్కనే ఉన్న డివైడర్ మీద కూర్చోబెట్టుకున్నాడు. బాగానే ఉంది. సో అప్పుడు ఏం చేయాలో తెలియని సిచ్యువేషన్. ఇంటికి ఫోన్ చేద్దామా, వాళ్ళ ఇంటికి ఎలా జరిగింది ఏంటి, అసలు తాగి ఎందుకు వెళ్తున్నారు, వెళ్ళాల్సిన అవసరం ఏంటి, ఇలాంటి రీజన్స్ వస్తాయని చెప్పి ఏం మాట్లాడలేని పరిస్థితి. కానీ ఎర్రిస్వామి ఏం చేశాడు, వీడి దగ్గర శివశంకర్ దగ్గర ఏదైతే ఫోన్ ఉందో ఆ ఫోన్ తీసుకుని దొబ్బేశాడు, వెళ్ళిపోయాడు. ఇక అసలు అడ్రస్ లేడు, కనీసం దొరకలేను నన్ను ఎవరు పట్టుకోరు అనే ధీమాతో వెళ్ళిపోయాడు బేసిక్గా చెప్పాలంటే. సో ఆబ్వియస్లీ దొరకకుండా అయితే ఉండరు. ఏదో అంటారు కదా, దొంగతనం అతను ఎన్ని రోజులకైనా బయటపడాల్సిందేనని. సో అలాగా మనోడు వెంటనే పోలీసులు ట్రాక్ చేశారు, పట్టుకున్నారు. కానీ ఏదైతే ఈ బండి ఎర్రిస్వామి తీసుంటే అసలు బస్సు ప్రమాదం జరిగేది కాదు. అది 2 లైన్ హైవే NH 44 చిన్నటేకులపల్లి నుంచి ఒక 2 లైన్ హైవే ఉంటుంది. మళ్ళీ కొంచెం ముందుకెళ్ళిన తర్వాత కర్నూలు బైపాస్కి వెళ్ళి దాటిన తర్వాత 4 లైన్ స్టార్ట్ అవుద్ది. సో ఆ మధ్యలో కొంచెం రప్చర్ ఉంటుంది అనమాట. సో కొంచెం జాగ్రత్తగానే వెళ్ళాలి. యాక్చువల్గా ఆ రోడ్లో కర్వ్స్ కూడా ఎక్కువ ఉంటాయి. మళ్ళీ అంటే మరీ పెద్ద పెద్ద కర్వ్స్ అని అంటలేదు, నార్మల్ స్లైట్ కర్వ్స్ అనమాట. సో ఆ టైంలో ఏం జరిగింది, ఆ బండి తీయకపోవడం వల్ల జరిగిన మిస్టేక్ కదా. కానీ ఆ బండి ప్రమాదానికి ఆ బండిని గుద్దుకొని జరిగిన బస్సు ప్రమాదం కావచ్చు, దీని మధ్యలో 15 నిమిషాలు గ్యాప్ ఉంది. నేనేం చెప్పేది కదా, పోలీసు వాళ్ళు చెప్తుంది 15 నిమిషాలు గ్యాప్ ఉంది. ఆ 15 నిమిషాల్లో సరే అందాజుగా 10 నిమిషాలు వేసుకోండి, 10 నిమిషాల్లో కనీసం ఒక నాకు తెలిసి 50 వెహికల్స్ వెళ్తాయి రోడ్డు మీద. టాటా ఏసీలు కావచ్చు, ఎందుకంటే అదంతా కొంచెం కమర్షియల్ ఏరియా కాబట్టి, ఇంకా 10 టైర్లు బళ్ళు కావచ్చు, ప్రైవేట్ ట్రావెల్స్ బస్సులు కావచ్చు, లేదంటే కార్లు కావచ్చు, ఆటోలు కావచ్చు, ఏమన్నా ట్రావెల్ అవుతూ ఉంటే కరెక్ట్గా నిమిషానికి ఒక 5 వెహికల్స్ తీసుకున్నా సరే ఒక 50 వెహికల్స్ అయితే పక్కా అక్కడ దాన్ని క్రాస్ అయి ఉంటాయి. ఏ వెహికల్ కూడా ఈ బండిని గుద్దంది, బస్సు మాత్రమే గుద్దింది. సరే డ్రైవర్ తప్పేదో నాకు కనిపించలేదు, ఆ విజిబుల్ అవ్వలేదు ఆ ఆబ్జెక్ట్ నాకు, అందువల్ల నేను బైక్ని గుద్దేశాను. ఎందుకంటే ఆ బండికి డూమ్ కూడా లేదు యాక్చువల్లీ చెప్పాలంటే, ఆ బస్ డ్రైవర్ అంటానికి కూడా లేదు, ఆ బండికి డూమ్ లేదు. ఈవెన్ వెనకాల అయితే ఆ రెడ్ లైట్ ఉంటుందో అది కూడా లేదు, జస్ట్ ఇండికేటర్ తప్ప ఏం లేదు ఆ బండికి. సో అలాంటి నేపథ్యంలో కనీసం ఒక 50 వెహికల్స్ ఈ 10 to 15 minutes గ్యాప్లో ఆ యాక్సిడెంట్కి ఈ యాక్సిడెంట్కి మధ్యలో వెళ్ళాయి కదా. ఆ 15 మంది ఒక 20 మంది ఎవరైతే వెళ్ళారో అట్లీస్ట్ వాళ్ళు కూడా ఆ బండికి గుద్దింది కాబట్టి, లేకపోతే రోడ్డు మీద ఉంది కాబట్టి అసలు మనిషి ఎక్కడున్నాడు, ఎవరున్నారు, ఉన్నారా పోయారా, అట్లీస్ట్ ఒక మానవత్వం. సరే ఈ ఎర్రిస్వామి అంటే ఆడు దొబ్బేశాడు, ఇక వాడి ఫ్రెండ్ చనిపోయాడని తెలిసినా సరే ఎవరికీ చెప్పకుండా అట్లీస్ట్ పోలీసులకైనా ఇన్ఫార్మ్ చేయాలి కదా. హైవేలో పెట్రోలింగ్ పోలీసులు తిరుగుతూ ఉంటారు, National Highway Authority of India వాళ్ళు తిరుగుతూ ఉంటారు, టాటా ఏస్ వెహికల్స్ వేసుకొని చిన్న చిన్న జిప్సీ వెహికల్స్ వేసుకొని తిరుగుతూ ఉంటారు. సో వాళ్ళకైనా ఇంటిమేట్ చేయొచ్చు, లేదు పోలీసులకైనా ఇంటిమేట్ చేయొచ్చు. లేదు ఎవరైనా వస్తుంటే జస్ట్ ఆపి ఇట్లా యాక్సిడెంట్ అయింది, మా ఫ్రెండ్ చనిపోయాడు, కొంచెం హాస్పిటల్ తీసుకెళ్ళాలి, సంథింగ్ సమ్ what happened అని చెప్పి జస్ట్ కమ్యూనికేట్ చేసే ఒక స్వాతంత్రం ఉంది. తను ఎవరో కాదు, తన ఫ్రెండ్. అంటే ఆ మానవత్వం లోపించడమే ఇక్కడ కారణం. సరే ఎర్రిస్వామి ఎక్కడ భయపడద్దో ఒక నవ్వు సిచ్యువేషన్లో చనిపోయాడు శంకర్ అని చెప్పి వెళ్ళిపోయాడు, బాగానే ఉంది. కానీ మరి ఆ 15 నిమిషాల్లో వచ్చిన ఎవరైతే వెహికల్స్, ఆ నేషనల్ హైవే కదా, ఎక్కువ ఫ్లో ఉంటుంది, వెహికల్స్ ఫ్లో, అలాంటి వాళ్ళు ఎవ్వరూ కూడా ఆపలేదంటే ఒక్క నిమిషం ఆలోచించండి. అసలు బండి రోడ్డు మీద పడిపోయి ఉంది, కనీసం ఎవ్వరూ కూడా చూసి ఆపి అసలు ఉన్నాడా పోయాడా అనేది కూడా లేకపోతే అంటే సమాజం ఎటుపోతుంది నిజంగా అసలు. ఒక్కసారి ఆలోచించండి ఈ రీజన్ గురించి.